అసలే ప్రభుత్వ స్కూల్లో అంతంత మాత్రమే విద్యార్థులు ఉంటున్నారు. నూటికి ఎనభై శాతం మంది తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రైవేట్ స్కూళ్లకే పంపిస్తున్నారు. ప్రభుత్వ బడులో సౌకర్యాలేమి, అధికారుల నిర్లక్ష్యం వెరసి ప్రస్తుతం ఉన్న విద్యార్థులు కూడా ప్రైవేటు బడిలో బాటపడుతున్నారు. దీంతో గవర్నమెంట్ పాఠశాలలో విద్యార్థులు తగ్గిపోతున్నారు. Badradri Kothagudem జిల్లా మణుగూరు మండలం అరుంధతి నగర్లో ప్రభుత్వ పాఠశాల పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. పిల్లలను బడికి పంపించాలంటే తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. చిన్న వర్షానికే బడి మొత్తం మునిగిపోయే పరిస్థితి వస్తోందని మండిపడుతున్నారు. రోజుల తరబడి నీరు బురద పేరుకుపోవడంతో స్కూలుకు వెళ్లలేని దుస్థితి వచ్చిందని చెబుతున్నారు. ఈగలు దోమలతో పిల్లలు అనారోగ్యానికి గురవుతున్నారని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇరవై ఏళ్లుగా ఇదే పరిస్థితి ఉందని ఫిర్యాదులు చేసినా ఆందోళన చేసినా అధికారులు పట్టించుకోవటం లేదని తల్లిదండ్రులు ఫైర్ అవుతున్నారు. స్కూలుకు దగ్గరలోనే ఎమ్మెల్యే ఉన్నప్పటికీ కనీసం పట్టించుకోవటం లేదని చెబుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి శిథిలావస్థకు చేరుకున్న అరుంధతి నగర్ పాఠశాలను పునర్నిర్మించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర సార్ మాది. ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి నీళ్ళ బాధతోని పిల్లలు ఎవరు స్కూల్కు రాలేకపోతున్నారు. ఆ ఇరవై సంవత్సరాల నుంచి మేము కంప్లైంట్ ఇస్తానే ఉన్నాం, ఆ స్కూల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. మరి ఇంకా ఎన్ని రోజులు ఇలా పిల్లల్ని నిర్లక్ష్యంగా మరి ఆ నీళ్ళలో మేము పిల్లల్ని స్కూల్ పంపిస్తాం సార్? ఒకసారి మీరు అధికారులు అయి ఉండి పిల్లల పరి పిల్లల గురించి ఆలోచించైనా దానిపైన మీరు చర్య తీసుకోవాలి. ఎందుకంటే ఈ వర్షాల నీళ్ళ వల్ల పిల్లలు చాలా అనారోగ్యానికి హాస్పిటల్లో ఒక్కొక్కరు వారం రోజులు ఉంటున్నారు. మేము కన్నది పిల్లల్ని స్కూల్ చదివించుకొని మంచి ఆరోగ్యంతో ఉండాలని కదా. మరి ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మేము స్కూళ్ళకి పిల్లల్ని స్కూల్కి ఎలా పంపిస్తాం? సార్లు స్కూల్ స్టార్ట్ అయ్యాక మా స్కూల్కి పంపించండి అమ్మా, మా దగ్గర స్టడీ బాగుంటుంది అని చెప్పేసి అంటారు. ఇలాంటి పరిస్థితిని పెట్టుకొని మా పిల్లల్ని మేము స్కూల్కి ఎలా పంపించగలుగుతాం? ఆ ఇక్కడ మరి మాకు అధికారం జరిగినప్పుడు మేము ఎలా సార్ ఈ విషయంలో స్కూల్కి ఎలా పంపిస్తాం పిల్లల్ని? అన్నిటి విషయంలో చర్యలు తీసుకున్నప్పుడు పిల్లల విషయంలో ఎందుకు చర్యలు తీసుకోరు సార్? విద్య గురించి చర్య తీసుకోరా? దేని గురించి అయినా పక్కన పెట్టేసి ఫస్ట్ దీని గురించి కావాలి కదా. ఇవాళ మోటార్స్ నీళ్లు లాగుతారు, మరి రేపు మళ్ళీ నీళ్ళు వచ్చినప్పుడు ఎలా లాగుతారు? పేరెంట్స్ వచ్చి బకెట్లతో తోడమంటారా? ఏ విషయంలో మీరు మాకు న్యాయం జరుగుతుంది? ఇక్కడ పిల్లలు ఇరవై సంవత్సరాల నుంచి బాధపడుతున్నప్పుడు ఏ ఒక్క సంవత్సరం కూడా మీకు కనికరం కలగట్లేదా? ఆ ఇన్ని సంవత్సరాల నుంచి మేము కంప్లైంట్లు ఇస్తూనే ఉన్నాం, వృధా అవుతూనే ఉంది. ఇప్పుడు కూడా స్కూల్ అట్లే వదిలేసుకుంటూ పోతే మేము ఏ విధంగా స్కూల్ పంపించాలి?